ఇదిగోండమ్మా రాగులు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. ఇలా ఉండాలన్నమాట. రాగులు తెచ్చుకోవాలి. శుభ్రం తీసుకొచ్చిన తర్వాత కడిగేసుకొని ఆరబెట్టుకుంటే ఆరిన తర్వాత మనం ఇలాగా మన మన ఇంట్లోనే మన మిర్చిలోనే వేసుకొని ఆడుకుందాం. ఇవి ఈ కప్పుడు ఈ కప్పు నిండా కప్పుడు అనమాట పోసినాను. ఇప్పుడు మిర్చి బట్టి వస్తాను, చూస్తూనే ఉండండి. ఇదిగోండమ్మా మిర్చి పట్టుకొని వచ్చాం. పిండి చూడండి మెత్తగా ఎంత మెత్తగా అయిందో. మనం ఎంత మెత్త కావాలంటే అంత మెత్తగా అయింది మన ఇంట్లో మనం ఆడించుకుంటే. శుభ్రం బాగుంది కదా. ఇప్పుడు ఇప్పుడు కళాయి ఒకటి తీసుకోండి అమ్మా, నెయ్యి వేసుకోండి ఫస్ట్. చాలా పోతే వేసుకుందాము. నేను రెండు చెంచాలు వేసాను. మన స్టవ్ వెలిగించుకోవాలమ్మా. ఇప్పుడు ఇప్పుడు పిండి మొత్తం వేసేసుకోవాలి ఇందులోను. ఇప్పుడు సిమ్లోనే వేపుకోవాలి. ఇదిగోండమ్మా ఇలాగ వేపుకోవాలి. దగ్గర కన్ను తీసి కన్ను ఇటు పెట్టినా మాడిపోతుంది కదా, చాలా జాగ్రత్తగా వేపుకోవాలి. ఇలాగ వేపుకోవాలి, పచ్చి ఉండకూడదు, పచ్చి లేకుండా ఏగిపోవాలి. ఇప్పుడు కలర్ కొద్దిగా రంగు మారుతుంది కదమ్మా, ఆ మారేటప్పుడు ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి దగ్గరుండి. నేను స్టవ్ ఆఫ్ చేశాను, ఇప్పుడు కలుపుతూనే ఉన్నాను ఇలాగ అనమాట. మనం ఏం చేయాలంటే ఇది దాకా చూడండి ఒకసారి, మనం ఇంట్లో వంట చేసుకున్న దాకా వంట చేసుకుందే ఇది మేము అన్నిటికీ అదే వాడు వాడుకుంటుంటాం. ఈ దాకా ఈ దాకకి ఈ గుడ్డ కట్టాలి. లోపల నీళ్ళు పోసుకొని మూడు చెంబులు నీళ్ళు పోసాను లోపల దాకలో పోసి గుడ్డ కట్టాలి. ఈ గుడ్డ దీని మీద వేసి ఉంచాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక తాడు తీసుకొని నీట్గా శుభ్రంగా ఆ పిండి చల్లారేటప్పటికి మనము దీన్ని రెడీ చేసుకోవాలి. ఇదిగమ్మా ఇలా గుడ్డ కట్టుకొని ఏం చేయాలంటే మనము పిండి వచ్చేటప్పటికి పొయ్యి మీద పెట్టుకుంటే ఈ నీళ్ళు కొంచెం కాగుతాయి. దాక్ కదా ఎచ్చబడేటప్పుడు కొద్దిగా కష్టం కాబట్టి కొద్దిగా తగ్గించి ఈ నీళ్ళు దీని మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పొయ్యి మీద పెట్టాను. అలాగా అవి చిన్నగా కొద్దిగా కాగుతాయి. ఈలోపు మనకి పిండి చల్లారిందా లేదా చూసుకుందాం. కుండ లేదనుకో కొద్దిగా ఎడలపు తప్పేలు చూసుకొని పెట్టేసుకోండి. ఇక మా చిటికెడు అంట ఉప్పు ఉప్పు చూసారా, చిటికెడు ఉప్పు వేసా. యాలక్కాయలు దంచి గింజలు తీసి తొక్కలు తీసేసి గింజలు ఉంచి వేసాను. ఇవి మొత్తం వేసేస్తున్నాను. నాలుగు కాయలు కొట్టా.
కప్పుడు పిండి వేసాను కదా, కప్పులో సగం ముప్పావు కప్పు బెల్లం అనమాట. నేను ఇది ఎంత పడితే వేస్తాను, ఒకవేళ పట్టకపోతే ఉంచేస్తాను కూడాను. కప్పుడు పిండి కదమ్మా, అరకప్పుడు వేసాను అనమాట బెల్లం. ఇప్పుడు మనం కలుపుకోవాలి. బెల్లం వేసిన తర్వాత శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఏమన్నా వేసుకోవచ్చు. ఎవరికైనా ఎవరు తినాలనుకుంటే ఎవరి రుచులు ప్రకారం కాదు. నేను మాత్రం ఇది ఇలాగ ఇలా ఉంటే చాలా బాగుంటుందని నేను ఇలా మా చిన్నప్పటి నుంచి తినేవాళ్ళం కాబట్టి నేను ఇది తయారు చేస్తున్నాను అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే కొబ్బరి వేసుకుంటారు, జీడిపప్పులు వేసుకుంటారు, ఏరుశనగ గుళ్ళు వేసుకుంటారు, నువ్వులు వేసుకుంటారు. చాలా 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 రకరకాలుగా చేసుకోవచ్చు చేసుకోవచ్చు. నాకు వచ్చు, నేను చేయగలను అని. చాలా చాలా బాగుంటాయి. ఇవి బాగుంటాయి, అవి బాగుంటాయి, ఇవి బాగుంటాయి అవి బాగోలేదని కాదు, అవి బాగుంటాయి ఇవి బాగుంటాయి. రాగి పిండి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయమ్మా, ఎన్నో ఎన్నో చెప్పలేము అసలు. ఆడవాళ్ళకైతే మరీ ఉన్నాయన్నమాట చాలా. పెద్ద మనుషులు అయ్యేటప్పుడు ఇది పెట్టుకొని తింటమ్మా సూపర్ ఉంటుంది అనమాట. ఒళ్ళు గట్టిపడిద్ది, చాలా బాగుంటుంది అనమాట. ఆరోగ్యంగా కూడా ఉంటారు. చిన్నపిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు, ముసలి వాళ్ళు తినొచ్చు, ఈ షుగర్ వాళ్ళు కూడా తినొచ్చు. కానీ బెల్లం వేసుకుంటే తినకూడదు. వాళ్ళకేముంది, పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు వేసేసి ఇలా కలిపి పిసికిస్తే తినొచ్చు వాళ్ళు కూడాను, ఏం కాదు. దీన్ని చాలా చాలా బాగుంటుంది అన్ని విధాలుగా కూడా. అందుకని ఒకదానికి కాదు ఇది బాగోడు, ఆరోగ్యం కావాలనుకుంటే ఇది తినాల. పిండి చూసారమ్మా, ఇగో ఇలాగ ఇలాగ వేసుకొని మనం చేసుకోవాలన్నమాట. ఇలా పిండి గలగల్లా అన్నట్టుగా ఉండాలి. ఇప్పుడు నేను వంట చూడతాను చూడండి ఒకసారి. ఇగో ఉండ కూడా వస్తుంది చూసారా. ఇలా మా అమ్మ ఇలా గొడ్లు సన్ని గొడ్లు అనేవాళ్ళు అనమాట. ఇలా చుట్టేసి ఇచ్చిస్తుంది అనమాట మాకు. తినేసేవాళ్ళం కూర్చొని, పల్లెల్లో వేసి ఇవ్వడం, కూర్చొని తింటాం అందరం కలిసి. నీళ్ళు కాగినాయమ్మా, ఇప్పుడు పిండి వేస్తున్నాను చూడండి ఒకసారి మీరు. ఇగో ఇలా నెరుపుకొని ఇలా బెజ్జాలు పెట్టేసుకోండి. నేను ఎలా పెడుతున్నానో చూసారా, అలా పెట్టేసుకోండి శుభ్రంగా. ఎందుకంటే ఆయి మీదే ఉడికిపోద్ది అనమాట, చక్కగా మెత్తగా ఉడికిపోద్ది, చక్కగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది మనకున్నది కదా మిగల గుడ్డ, ఈ గుడ్డ దీని మీద వేసేద్దాం. ఇదిగోండమ్మా ఈ పళ్ళెం చూసారా, ఇలాంటి పళ్ళెము మనము మూత పెట్టుకోవాలి. అప్పుడు గాలి బయటికి రాకోకుండా చక్కగా ఉంటుంది, శుభ్రంగా అయిపోతుంది. ఇలాగ ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకోటి పెడతాను, అలా చూడండి.
ఇప్పుడు శుభ్రంగా ఇరవై నిమిషాలు ఉడుకుతుంది. ఇరవై నిమిషాల వరకు దాని జోలికి వెళ్ళవసరం లేదు మనం. ఇరవై నిమిషాలు ఉడుకుతుంది అనమాట. అమ్మ ఇరవై నిమిషాల తర్వాత పొయ్యి కట్టేసుకోండి. చూడండి ఒకసారి మనం పెట్టుకొని ఇరవై నిమిషాలు అయింది. ఇప్పుడు నేను పొయ్యి కట్టేసాను. ఇప్పుడు వచ్చి నేను తీస్త మూత తీస్తున్నాను. చూడండి అమ్మ ఎలా ఉడికిందో, అసలు చక్కగా ఉడికిపోయింది. ఇలా తీసేసుకొని మనం కలుపుకొని ఇందాక ఉంచుకున్నాం కదా, ఆ గిన్నెలోకి మళ్ళీ ఎత్తేసుకుందాం. ఇదిగో ఇలా లడ్డూలు కూడా చుట్టుకోవచ్చు అండి అమ్మా. మీకు లడ్డూలు కావాలంటే లడ్డూలు చుట్టుకోవచ్చు, ఎలా కావాలంటే ఇలా, ఎలా కావాలంటే అలా కాదు, మన ఇష్టం అది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం కూర్చొని ఇగో ఇలా గిన్నెల్లో వేసుకొని తినడమే, లేదనుకుంటే లడ్డూలు చుట్టుకోవటమే. ఇది ఏదైనా మీ ఇష్టం, ఎలా కావాలంటే అలా చేసుకోండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఇవి తింటే మంచి ఆరోగ్యం ప్రతి ఒక్కరికి కూడాను. అసలు పెద్దవాళ్ళు అంటే పెద్దవాళ్ళు అంటే ముప్పై సంవత్సరాలు కానీ బయటలు ఇంకా ఉంటాయి ఉంటాయి కదా, అవుతారు కదా, వాళ్ళైనా కానీ అయ్యేటప్పుడు ఇలా చేసుకొని తింటే వాళ్ళ నడుము అది గట్టి పడుతుంది అనమాట, ఆరోగ్యంగా ఉంటారు. పెద్ద మనిషి అయిన పిల్లలకి పెట్టొచ్చు, చిన్నపిల్లలకి పెట్టొచ్చు, ముసలి వాళ్ళకి పెట్టొచ్చు, అందరూ తినొచ్చు. ఆడవాళ్ళు తినొచ్చు, మగవాళ్ళు తినొచ్చు, అందరూ తినొచ్చు. ఎక్కువ రోజులు నిల్వ ఉండవు ఇవి. ఇవి అలా తినేవాళ్ళు అనమాట. లేదంటే రేపు పొద్దునకి ఏమన్నా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాచుకొని మళ్ళీ తినాలి అంతే. ఇలాగ ఏడు వేడిగా ఉంటుండే తింటే సూపర్గా ఉంటాయి అనమాట, చాలా బాగుంటాయి.